ఈరోజు ఇందిరమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా రావాల్సిందిగా కోరుతున్నా. చాలా చైర్స్ ఉన్నాయి వెనక దిక్కు. ప్రోగ్రామ్ ఈరోజు నైన్ ఓ క్లాక్కి మన మానకొండూరు ఒకసారి మా తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక్కడ మేము ఇక్కడ చెప్ప అంటే మన స్వయం సహాయక సంఘాలు ఏర్పడక ముందు మీరు పొజిషన్ ఏంది, ఈరోజు పొజిషన్ మీ అందరికీ గ్రామాల్లో తెలుసు. ఈరోజు ఈ విధంగా ప్రతి కుటుంబానికి మినిమం టూ ల్యాక్స్ ఇస్తుంది. ఎందుకంటే మీరు ఏ బ్యాంకు పోయినా రెండు లక్ష ప్రతి మహిళకు రెండు లక్షల వరకు రుణం ఇస్తున్నారు. ఇస్తుంది, కట్టిన అమౌంట్ ఇస్తుంది, లోన్ ఇస్తుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే
కాస్పాక సత్తవ్వ, సరస్వతి,
అమ్మ రామా.
తెలంగాణ.
దూరం ఉండరు, కొంచెం దూరం ఉంటే అయిపోతుంది కదా.
డిఆర్డిఓ గారు, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు, మండల్ అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంపీఓ, ఏపీఎంస్, ఇక్కడికి వచ్చిన వేదిక మీద అండ్ ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండ్ ముఖ్యమైన ఇక్కడ ఉన్న మండల్ సమాఖ్య మెంబర్లు, ఇక్కడికి వచ్చిన ఈ మండల్కి మహిళలు, మీకి అందరికీ పేరు పేరుకి నమస్కారం, శుభాకాంక్షలు.
ఈ ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమంకి ముఖ్యమంత్రి గారు ఒక పేరు ఇచ్చారు, టైటిల్ మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి. ఈ టైటిల్ అర్థం చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు వరకు అందరం మహిళలు సాధికారత గురించి మాట్లాడాం. ఇప్పుడు మహిళలు సాధికారత, ఎంపవర్మెంట్ మాత్రమే కాదు, మహిళలు నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి వెళ్ళాలి, అది ఒకటి ఆలోచన. ఇప్పుడు మీరు చూస్తే మన ప్రభుత్వం కానీ పరిపాలన అన్ని ఆలోచనతోనే పని జరుగుతుంది. దీనికి మనము ఉదాహరణగా చూస్తే ఒకటి మన పాఠశాలలకి నిర్మాణం కానీ రిపేర్స్ కానీ అన్ని కన్స్ట్రక్షన్ వర్క్ ఇప్పుడు అమ్మ ఆదర్శ్ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఎక్కడైనా మహిళలకి వాళ్ళకి పని ప్రదేశంకి కానీ సొంత ప్రదేశంకి కానీ వెళ్ళడానికి బస్సులు కూడా ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారు. మహిళా బెనిఫిషరీ పేరులోనే శాంక్షన్ ప్రొసీడింగ్ జరుగుతుంది. నాలుగై వచ్చేసి మన మహిళా సంఘాల గ్రూప్స్ కి లోన్ కానీ అని ఇస్తున్నాం, కానీ దీనిలో కూడా రెండు కొత్తగా బీమా ప్రోగ్రామ్, ఇంకా ఒకటి ప్రమాద బీమా. లోన్ బీమాలో ఒక అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీకు దాదాపు రెండు లక్షల వరకు బీమా వస్తుంది. ప్రమాద బీమాలో ఆ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ తర్వాత దాదాపు పది లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. మన జిల్లాలో కూడా మనం ఇప్పుడు వరకు ఐదు ప్రమాద బీమా, నూట పన్నెండు లోన్ బీమా కూడా క్లెయిమ్ చేయడం జరిగింది. అంతకుముందు డిఆర్డిఓ గారు చెప్పారు, ఇప్పుడు మనము మన టీనేజ్ అమ్మాయిలకు కూడా గ్రూప్ తయారు చేస్తున్నాం. సో పదిహేను నుంచి పద్దెనిమిది వయస్ ఏజ్ గ్రూప్ లో ఉన్న అమ్మాయిలకి కూడా గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్, ఎలా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి, ఎలా లోన్ అప్లై చేయాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ కానీ సేవింగ్ చేయాలి, అది అన్ని వాళ్ళకి బయట పనికి వెళ్ళిన ముందుకి, పెళ్లి ముందుకి ఇది అన్ని వాళ్ళకి అర్థం రావాలి ఆ ఆలోచనతో అది కూడా మనము ప్రమోట్ చేస్తున్నాం. దీని తర్వాత ఎక్కువ ఉన్న మహిళలకి కూడా కొత్త మహిళా సంఘాలు ఫామ్ చేస్తున్నాం. మన జిల్లాలో కూడా అలాంటి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో ఎక్కువ కొత్త మెంబర్స్కి కూడా నమోదు చేయడం జరిగింది.
ఇందిరమ్మ మహిళా చీరలు. చీరలు అంటే మన అందరి మహిళలకి ఇష్టం. అంతకుముందు మాతో మండల సమాఖ్య కానీ జిల్లా సమాఖ్య మెంబర్స్తో ఇంటరాక్షన్ చేసినప్పుడు కొంతమంది మెంబర్స్ అన్నారు, మేడం అందరికీ యూనిఫామ్ ఉంది, అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశా కానీ ఇంకా మా మెంబర్స్కి ఏం యూనిఫామ్ చీరలు లేదు. ఇప్పుడు మీకు అది కూడా రావడం జరిగింది. సో చాలా చాలా శుభాకాంక్షలు. మహిళా సంఘాల మెంబర్ లేని వారికి కూడా అక్వెంటెన్స్ తీసుకొని చీరలు ఇస్తున్నాము. సో ఇది ఒక వస్త్రం మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మగౌరవం విషయం. ఇంకా ఒక విషయం అంటే ఈ చీరలు కేవలం మైన మన మహిళా సాధికారత విషయం కాదు, మన రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ లో ఉన్న నేతలు నేతలు కార్మికులు ఈ సాధికారత విషయం కూడా ఉంది. నా కొరకు, మన అందరి కొరకు ఇది ఒక గొప్ప ప్రౌడ్ విషయం. ఎందుకంటే మొత్తం రాష్ట్రంకి ఉన్న చీరలకి ఆర్డర్ మన జిల్లాలోనే రావడం జరిగింది. మన వన్ థర్టీ మ్యాన్ సొసైటీ నుంచి ఉన్న నేతలు, కార్మికులు కలిసి కష్టపడి ఈ చీరలు తయారు చేసినారు. పోయిన నెలలో రాష్ట్రం నుంచి జిల్లా సమాఖ్య అధ్యక్షులు, మెంబర్లు మన జిల్లాకి వచ్చారు. అక్కడ ఉన్న వీవింగ్ సొసైటీ సందర్శించారు. అక్కడ సందర్శించి చాలా సంతోషించారు. సో ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి మన జిల్లాకి ఉన్న, ఈ మండలంలో ఉన్న మహిళా శక్తికి మరియు నేతలకి, కార్మికులకి కూడా ధన్యవాదం, అభినందన తెలియజేస్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలు.
అన్ని విధాల ఆత్మగౌరవమే కాకుండా ఆత్మగౌరవంతో బ్రతకాలని, వాళ్ళను కోటీశ్వరులు చేయాలని ఈ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడుల
నీది వేరేటోళ్ళదా ఫోటో అది? మరి గదే మరి.
అప్పటి నుండి కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి మొట్టమొదటిగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకే ఇస్తాం. అంటే మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మరి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఉచిత ప్రయాణం వల్ల చాలామంది ఎంతో కొంత సేవింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సిరిసిల్ల పోయి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కానీ, కరీంనగర్ పోయి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కానీ, అంటే మా పథకాలు ఏది చేసినా కూడా మహిళలకు సంబంధించినవే. ఉచిత విద్యుత్ కానీ, సిలిండర్ కానీ, మా వాళ్ళందరూ కూడా మహిళలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమమైనా.
చూద్దాం.
మరి ఈరోజు మనం చీరల పంపిణీ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మేడం కలెక్టర్ గారు చెప్పినారు, పీడీ గారు చెప్పినారు, ఏ విధంగానైతే మనం కోటీశ్వరులు చేయాలన్న ఉద్దేశంతో మహిళా సంఘాలకు లక్షల రూపాయల లోన్స్ ఇవ్వడం జరిగింది. మరి రెండు మన ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేకపోతే మహిళా సంఘాల ద్వారా రెండు లక్షల వరకు లోన్లు ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు స్వయంగా కూడా అంటే సాధికారత సాధించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. మరి ఈరోజు ఇందిరమ్మ చీరలు మన పక్కన ఉన్నటువంటి సిరిసిల్లలో నేత చీరలు ఇవి. ఏదో ప్రింటెడ్ మెటీరియల్ అహ్మదాబాద్ నుండి కిలోలుగా తీసుకొచ్చి గత ప్రభుత్వాలు ఇస్తే మీరు అందరూ కాల్చి పడేస్తారు, లేకపోతే చీరల చుట్టూ పందులు వస్తాయి అవి వస్తాయి అని అడ్డంగా కట్టినారు. కానీ మీరు మంచిగా కట్టుకోవాలని నేచిన చీరల్ని నేతన్నలకు అటు ఉపాధి కల్పిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం నేతన్నలను కూడా ఆదరించాలి, వాళ్ళకు కూడా ఉపాధి లేకుండా పోతా ఉన్నది అన్న ఉద్దేశంతో వాళ్ళకు ఆర్డర్ ఇచ్చి ఈ నేత చీరలను మంచిగా మన మహిళలు కట్టుకోవాలి, పేదలైన మహిళలందరికీ కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో వీళ్ళు వాళ్ళు అనే భేదాభిప్రాయం లేకుండా అందరికీ ఈరోజు పంపిణీ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా తోడుగా ఉండి ఆశీర్వదించాలని, ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు వచ్చి విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చీరలు బాగున్నావా లేవా అని చూపించడానికి బయట ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ బాగున్నాయి, మీ అందరికి మంచిగా ఉంటాయి. బాగున్నాయా మరి? ఇవి నే- నేత చీరలే. అంతా కూడా మన జిల్లాలోనే అయింది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో. కాబట్టి మీరు అందరూ కూడా మీరు కట్టుకోవడానికి బాగున్నాయి, పడేయడానికి లేదు. ఇది ప్రింటెడ్ మెటీరియల్. మన ఏది చేసినా కూడా ఇక్కడే అహ్మదాబాద్ నుండి కిలోల మీద తూకం వేసి పోయినసారి గత ప్రభుత్వంలో చేసినట్టు కాకుండా అందరూ కూడా మంత్రులందరూ కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ చీరలను ఆర్డర్ చేయడం జరిగింది. కాబట్టి అందరికి కూడా చీరలు వచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.